ఫ్రెండ్స్ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. మీరు ఎవరు మాట్లాడగా నేను వీడియో తీసుకుంటున్నా. నేను ఒక మంచి కంటెంట్, మంచి ఆలోచన వచ్చింది నాకు, దాని గురించి వీడియో చేద్దాం అనుకుంటున్నా. దయచేసి ఇబ్బంది పెట్టకండి. ఈ రోజుల్లో, పూర్వం రోజుల్లో పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయికి అమ్మాయికి చూసే క్వాలిఫికేషన్లు ఏంటంటే,
ఏయ్, ప్యాంట్ ఆడ తీసుకో.
ఆడాడుందమ్మాయి.
వాషింగ్ మిషన్లో వేసావు, ఎందుకు వేసావు నువ్వైనా?
నాకేం తెలుసు, ఇప్పుడు గుడ్డలో ఉండేసరికి వేసిన అమ్మాయి.
నా వీడియో తీసుకో ముందు.
అయిపోయిందా గమనం. చూడాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటంటే, అబ్బాయికి వచ్చేసి ఇంతకుముందు పూర్వం సిగరెట్ అలవాటు ఉందా, మద్యం అలవాటు ఉందా, తిరుగుళ్ళు అలవాటు ఉందా అని అడిగేవాళ్ళు.
బయట ఆరేమా.
అంటే
మరి మీ నాన్న వీడియో తీసుకుంటే ఏందమ్మాయి నీ డిస్టర్బెన్స్ ఏమన్నా అర్థం పర్థం ఉందా?
ముందు ఆ టవల్ బయట ఆరే, బయట ఆరే టవల్ ముందు ఆపుకుంటున్నాడు.
సైలెంట్గా ఉండమ్మాయి కాసేపు అన్నా.
ఇలా అడిగేవాళ్ళండి ఆ రోజుల్లో. పొలం ఉందా, ఇల్లుందా అని అడిగేవాళ్ళు. ఇప్పుడు ఈ రోజుల్లో అబ్బాయికి పెళ్లి చేయాలంటే కొత్తగా వచ్చిన రూల్స్ అబ్బాయికి అమ్మాయికి కూడా, ఒకరికనే కాదు ఇద్దరికి చెప్తున్నా. ఎందుకంటే ఈ రోజుల్లో అంతరిక్షంలో పంపించిన ర్యాకెట్ ఎలా సక్సెస్ అవుతుందో తెలియదు లేదు, కానీ పెళ్ళిళ్ళు మటుకు సక్సెస్ అవుతున్నాయి. 100కి 99% గ్యారెంటీ లేదు. అలాంటి రోజుల్లో మనం ఉండం. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే, అబ్బాయికి చేతిలో టచ్ ఫోన్ ఉందా, టచ్ ఫోన్లో బెట్టింగ్ యాప్స్ ఉన్నాయని చెక్ చేయాల్సిన రోజులు. అంటే వాడికి ఈ మిగతా అలవాట్లు ఏమి ఉండవు. మనం అనుకుంటాం వీడికి ఏం అలవాటు లేదు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, వీడికి నెలకు 1,00,000 రూపాయలు జీతం అని. కానీ వాడికి ఉండాల్సిన వ్యసనం ఒక్కటి చాలు, బెట్టింగ్ యాప్. అది కానీ ఉందనుకో జీవితం సంకనాగిపోద్ది. ఎందుకంటే వాడు మంచి బాగా చదివించారు, మంచి బుద్ధిమంతుడు, ఏ వ్యసనాలు లేవు. అబ్బా అబ్బాయి ఎంత బుద్ధిమంతుడు, అలాగే బుద్ధిమంతుడు లాగానే ఉంటారు. వాడి కాని రాకుండా లోపల లోపలే ఈ యాప్లో అలవాటు ఉంటుంది అన్నమాట, బెట్టింగ్ యాప్. వీటి వల్ల కుటుంబాన్ని పూర్తిగా నాశనం చేస్తాడు. అది కనుక్కోవడం చాలా కష్టం. టచ్ ఫోను వల్ల ఎంత ఉపయోగం ఉందో అంత ప్రమాదకర పరిస్థితులు ఈ రోజుల్లో మనం ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కడి చిన్నవాడికి పెద్దవాడికి జూదం అనేది ఒకప్పుడు తప్పు, ఇప్పుడు జూదం అనేది తప్పు లేకుండా పోయింది. అప్పట్లో జూదం వాడి ధర్మరాజు అడవిలో పోలేడు. ధర్మరాజు చేసిన పనికి పాండవులు మొత్తం అడవిలో పోలేయ్యారు. ఇప్పట్లో కుటుంబాలు కుటుంబాలు నాశనం చేస్తున్నారు ఈ జూదం వల్ల. ముందు వల్ల ఎప్పుడుకో జరిగిద్ది, వాడు తాగుడు వల్ల వాడు నిదానంగా తాగి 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 ఎప్పుడో వాళ్ళ లోపల ఈ పాడవుతాయో తెలియదు. ఎందుకంటే చాలామంది తాగుబోతులను చూస్తున్నాను నేను, రెగ్యులర్ తాగేవాళ్ళని. వాళ్ళు ఇప్పుడు 60-65 సంవత్సరాలు నా కళ్ళ ముందే ఉన్నారు, బాగానే ఉన్నారు. కానీ ఈ జూదం వల్ల వాడు పోయేదిగా కుటుంబం మొత్తం పోయింది. ముందు వల్ల వాడు అక్కడే పోతాడు, కానీ దీనివల్ల కుటుంబం మొత్తం పోయింది. ఎందుకంటే అప్పులు పాలు చేసేసి మొత్తం అమ్మేసేస్తాడు తెలియకుండా. ఇట్లా నేను ఎంతమంది చూస్తున్నా ఇట్లా వాళ్ళని. ఇప్పుడు ఈ రోజుల్లో చూడాల్సింది అది. ఇంకా ఏమంటే ఫోన్ తీసుకొని మీ సిబిల్ స్కోరు అడుగుతున్నారు, అబ్బాయికి మొగతనం ఉందా లేదని అడుగుతున్నారు అని ఈ మధ్య కొన్ని వార్తలు చూస్తున్నాం. అవి కూడా నిజమే, వాస్తవానికి కాలం మారింది కాబట్టి అది కూడా నిజమే. ఇంక ఇది అబ్బాయిల విషయానికి వస్తే ఇది బంధువులు కూడా ఎవరు నిజం చెప్పరు, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎవరు కూడా. వాడు సైలెంట్గా బుద్ధిమంతులాగా నీట్గా ఉంటాడు, చూడటానికి వినయవేదాలు ప్రదర్శిస్తాడు. మందు తాగేవాడి కన్నా, సిగరెట్ తాగేవాడి కన్నా, వీటన్ని అమ్మాయిలు పిచ్చేవాడి కన్నా, వీటన్నిటికన్నా మించి ఈ జూదం అనేది ప్రమాదకరమైంది. అర్థమైందా? ఇంకా పోతే అమ్మాయిలు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారా, యూట్యూబ్లో చేస్తున్నారా, ఫేస్బుక్ వాడుతున్నారా అని అమ్మాయిల గురించి ఆలోచన చేయాలి. ఇప్పుడు 100కి బయట హాస్టల్లో, కాలేజీల్లో బయట చేసి చదివే వాళ్ళలో ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు ఎంత క్రమశిక్షణ పెంచినా వాళ్ళకి కాలక్షేపం కాకనో పొద్దుపోకనో ఈ అలవాట్లు అవుతున్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే పూర్వం మనకి మన ఊరి పరిధిలోనే చదివించేవాళ్ళు, హాస్టళ్ళు దూరాభారం ఉండదు. చదువుకునే పిల్లలు ఇప్పుడు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ దూరంగా చదవడం వల్ల వాళ్ళకి ఎవరు మాట్లాడేవాళ్ళు లేక అది ఒక ఫ్రెండ్షిప్గా తయారవుతుంది. అది మంచా చెడో తెలియదు కానీ దానివల్ల పెళ్ళిళ్ళు అయిన తర్వాత గొడవలు అవుతున్నాయి.
టచ్ ఫోన్ అందుబాటులో అవసరానికి తీసేయడం వల్ల.
కానీ ఈ రోజుల్లో పిల్లలు మన మాట వింటారా? వినరు. వాళ్ళు ఏంటంటే వయసు వచ్చిన తర్వాత మన దాంట్లో మన తప్పు కూడా ఉంది. ఎందుకంటే సరైన టైంలో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేద్దామంటే చదువులు పూర్తిగా ఉద్యోగాలు రావు. పూర్వం రోజులు అంటే బతుకు తెరువు మనకి వ్యవసాయం ఎక్కువగా, వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు లేకపోతే చేతి వృత్తులు చేసుకుంటే 20 సంవత్సరాలు 18, 19 సంవత్సరాలు అబ్బాయి పాడవుతాను పెళ్లి చేసిన అమ్మాయికి పెద్ద అమ్మాయి కాకుండా 13 సంవత్సరం పూర్తి అవ్వగానే 14, 15 సంవత్సరాలు పెళ్లి చేసేవాళ్ళు. అందరితో అయిపోయి తల్లిదండ్రులు బాధ్యత తొలగించుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ రోజుల్లో మనం ఏం చేసాం, చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేస్తే అనారోగ్యం అనుకొని వయసు పెరిగిన తర్వాత పెళ్ళిళ్ళు చేయడం వల్ల ఏమవుతుందంటే జనరల్గా ఎవరికైనా వయసు వస్తుంది కదండి, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళని వాళ్ళకి పొద్దుపోక కాలక్షేపం చేయక ఉద్యోగాలు సంపాదించుకున్న దాకా ఒక ఇబ్బంది. ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత ఆ సంపాదన సరిపోయిద్దా సరిపోదా బతుకు పట్టణంలో బతకాలంటే, అంటే మినిమం 20,000 30,000 రూపాయల జీతంతో బతికే పరిస్థితి కాదు. రెంట్లన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. చేసుకున్న అమ్మాయి కూడా చదువుకున్న అమ్మాయి కాబట్టి వాళ్ళు కూడా అందరికన్నా బాగా బతకాలి, విలాసంగా బతకాలి అనే ఆలోచన వాళ్ళది. ఈ అబ్బాయిలేమో వీళ్ళు అమ్మాయి కూడా సంపాదిస్తే మాకు తలకాయ నొప్పి ఉండదు, వాళ్ళు ఇల్లు చూసుకుంటా ఉంటే మేము పైన జలసాలుగా తిరగచ్చు అనే ఆలోచన వీళ్ళది. అంటే అబ్బాయి బాధ్యతగా ఉన్నా అమ్మాయి బాధ్యతగా ఉండదు, అమ్మాయి బాధ్యతగా ఉన్నా అబ్బాయి బాధ్యతగా ఉండదు. ఎందుకంటే ఇద్దరు తెలియకాలంలో అయిపోయారు. ఇంకా తల్లిదండ్రులు అటుపక్క తల్లిదండ్రులు ఇటుపక్క తల్లిదండ్రులు ఏం చేయలేరు. తల్లిదండ్రులు అంటారు కానీ తల్లిదండ్రుల చేతిలో పిల్లలు ఒక వయసు వచ్చేదాకా తల్లిదండ్రులు కాపాడగలరు. తర్వాత తల్లిదండ్రులు కానీ ఏదైనా మాట్లాడితే ఎదురు తిరిగి మాట్లాడతారు, ఆ సంగతి అందరికీ తెలుసు. కానీ తల్లిదండ్రులు చెప్పొచ్చు కదా, తల్లిదండ్రులు ఏం చెప్తారు? తల్లిదండ్రులు ఎవరు ఏం చెప్పలేరు, అబ్బాయికి చెప్పలేరు, అమ్మాయికి చెప్పలేరు. ఇంక ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సమాజంలో మనం ఉండం. దీనివల్ల ఎప్పుడైతే భర్త సక్రమంగా పోషించలేని వాడు అవుతారో భార్య ఉద్యోగానికి వెళ్ళింది. ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఇంకా భర్త ఎలా 10 మందితో ఫ్రెండ్షిప్ చేసి వాడు ఎటు తిరుగుతాడో అట్లా స్త్రీ అలా ఇల్లాలు కూడా అమ్మాయి కూడా అంతే. ఇంకా తను ఎప్పుడైతే గడప దాటి ఉద్యోగం చేస్తుందో వాళ్ళకి స్వతంత్ర భావాలు ఉంటాయి. ఆ స్వతంత్ర భావాలు అబ్బాయి ఒప్పుకోడు. అప్పుడు అమ్మాయి అబ్బాయిని ప్రశ్నిస్తుంది, నువ్వు మటుకు తక్కువ, నువ్వు మటుకు అటు ఇటు తిరిగి ఇటు ఇటు తిరిగి ఎన్ని గంటలకు వస్తే నేను ప్రశ్నిస్తాను అని చెప్పి ప్రశ్నించడం మొదలు పెడతారు ఇద్దరు. ఒకరి ఫోన్లో ఒకరు చూపించుకోరు గోప్యతగా ఉంటుంది. దానివల్ల కాపురాలు సంసారాలు నాశనం అవుతున్నాయి. లేటుగా పెళ్ళిళ్ళు చేయడం వల్ల ఈ అనర్థాలు కూడా కొన్ని అవుతున్నాయి. లేటుగా పెళ్ళిళ్ళు చేసే లోపల ఏమవుతుంది, వాళ్ళు ఈ ముందుకు అలవాటు అవుతున్నారంటే పిల్లలు ఎందుకు అలవాటు అవుతారు, 29, 20, 30 సంవత్సరాల వయసు వస్తాయి పెళ్ళిళ్ళుగా, మానసిక వేదన, ఏదో టెన్షన్, ఒత్తిడి, వాళ్ళు మధ్యాహ్నానికి అలవాటు పడతారు నిద్ర పట్టడానికి.
ఆ తర్వాత మద్యానికి అలవాటు పడిన తర్వాత పెళ్ళిళ్ళు కుదురుతాయి. కానీ మద్యానికి బానిస అయిపోయారు ఈ పాటికి. బానిస అయిపోయిన తర్వాత అలవాటు మానుకోవడం కుదరదు. అక్కడ ఇంట్లో భార్యాభర్తలు గొడవ. ఆ తర్వాత అమ్మాయికి లేటుగా పెళ్ళి అవ్వటం వల్ల వాళ్ళతో వీళ్ళతో మాట్లాడటం, బయట ఉద్యోగాలు చేయటం, అట్లా అక్కడ పనిచేసే అక్కడ మాట్లాడుతుంటారు కాబట్టి ఆ తర్వాత ఈడికి అనుమానం మొదలైంది. అక్కడ తప్పు జరిగిందా లేదో తెలియదు. అక్కడ అమ్మాయి ఈయనేమో తాగుతున్నావు అని ప్రశ్నిస్తుంది, నువ్వేం విలాసంగా ఉంటున్నావు అని చెప్పి అబ్బాయి ప్రశ్నిస్తాడు. వాళ్ళతో మాట్లాడుతున్న వీళ్ళతో మాట్లాడి ఇక్కడ అనుమానంతో గొడవలై కాపురాలు చిందరవంద అవుతున్నాయి. అందువల్ల ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చేసే ముందు అన్నీ మాట్లాడుకోండి. అమ్మాయికి ఇన్స్టాలో రీల్ చేసిద్దా, ఫేస్బుక్లో ఉందా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ ముందుగా కండిషన్లు మాట్లాడుకోండి.
శుభ్రంగా బాగుపడుతుంది పో.
ఎందుకంటే ఈ రోజుల కాలం బాగలేదు. అలాగే అబ్బాయికి ముందు సిగరెట్ ఈ అలవాటు కాదు ముఖ్యం. అబ్బాయికి ఈ బెట్టింగ్లో అలవాటు ఉందో గమనించండి. వాడు పైకి బాగానే ఉంటాడు, బుద్ధిమంతులాగా ఉంటాడు, కానీ అదొక్క యాప్ అదొక్క అలవాటు కానీ ఉందంటే సర్వం జగన్నాథం. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరిని ఉద్దేశించి కదా మాట్లాడారు, కాలం అలా ఉంది. నా కుటుంబమైన ఇంకొకరి కుటుంబమైన ఎవరి కుటుంబమైనా కాలం అలా నడుస్తుంది కాబట్టి మన
ఫస్ట్లో కొంచెం డిస్టర్బెన్స్ అయింది కదా, మరి మా ఇంట్లో ఇలాగే ఉంటుందని చెప్పు.
మా ఇంట్లో పొద్దున్న లేసి ఏ వీడియో చేయాలన్నా కూడా ఇలాగే డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు, గోల గోల చేస్తుంటారు.
అంటే ఒక్కరి ఇల్లు కాబట్టి ఎవరి పనులు చేసుకోవాల్సి వస్తుంది.
అది పరిస్థితి. ఇదండి ఈ వీడియో, ఈరోజు వీడియో.